మూడు రోజులు కూడా మెస్సియా రాజ్య సువార్త సభలని వైఎస్ఆర్ నగర్లో మూడు రోజులు జరిగాయి. ఆ మూడు రోజులు కూడా ఆ దేవుని పని మీదనే తిరగాల్సిన అవసరం వచ్చింది. మూడవ రోజు గురువారం. ఆ రోజు సాయంకాలము నయోమి ఒక మాట అనింది నాతో, రేపు శుక్రవారం వస్తుంది, కూరగాయలకు కావాలి, డబ్బు కావాలి, నీ దగ్గర ఏం డబ్బులు లేవు అని చెప్పింది. చెప్తే నేను అన్నాను, దేవుడి పని దేవుడు జరిగించుకుంటాడు, మనం ఎందుకు దిగులు పడాలి, దేవుడి పని దేవుడు చేసుకుంటానులే అన్నాను. అన్న తర్వాత సాయంకాలము రెడీ అయ్యి ఏడు గంటలకు అంతా కూడా, ఆరున్నర ఏడు గంటలకంతా కూడా మేము ప్రార్థనకు వెళ్ళాము. మెస్సియా రాజ్య సువార్త సభలు వైఎస్ నగర్లో ఉంటే అక్కడికి వెళ్ళాము. అక్కడ బుగ్గరాముడు అన్నగారిని, ఫయాజ్ అన్నగారిని కూడా ఇన్వైట్ చేశాం. వాళ్ళని వేదిక మీదకి అలా ఆహ్వానించి వాళ్ళతో కొన్ని మాటలు చెప్పించాం. బుగ్గరాముడు అన్నగారు దేవుని గురించి కొన్ని మాటలు చెప్పి, రాజమండ్రి ప్రాంతం నుంచి ఇంత దూరం వచ్చి మీరు సువార్త ప్రకటిస్తున్నారంటే ఇది గొప్ప విషయమే అని వాళ్ళను అభినందించాడు. ఎందుకంటే ఒకరు కాదు ఇద్దరు కాదు, నూట ఇరవై మంది వచ్చినారు. నూట ఇరవై మంది రాజమండ్రి ప్రాంతం నుంచి వచ్చి అందరూ కలిసి స్తుతించి ఆరాధించి వాక్యాన్ని ధ్యానించి మంచి వాక్యం చెప్పి వెళ్ళారు. కానీ వైఎస్ నగర్లో పక్కన ఇండ్ల పక్కనే ఉండి కూడా రాలేకపోయినారు చాలామంది. ఎంత దౌర్భాగ్యం చూడండి. రాజమండ్రి నుంచి ఇక్కడికి వచ్చి దాదాపుగా వాళ్ళు రెండు లక్షల రూపాయలు ఖర్చు చేసి మీటింగ్ జరిపించారండి. అయితే వైఎస్ నగర్లో ఉన్న వాళ్ళు వెళ్ళలేదు. అంటే మనుషులు ఎట్లా తయారైపోయినారంటే వాళ్ళకు దేవుని పని ముఖ్యం కాదు, వాళ్ళ కడుపే వాళ్ళకు దేవుడు అన్నట్టుగా ఉన్నారు. ఏం తిందుమా, ఏం త్రాగుదుమా, ఏం ధరించుకుందుమా అనేటువంటి ఆలోచనలోనే ఉన్నారు. ఆ మీటింగ్కి వెళ్ళాము. ఫయాజ్ అన్న గారికి మైక్ ఇచ్చాను. అన్నగారు కూడా ఏం చెప్పారంటే, మీరు కేవలం ఈ పది నిమిషాలు ఒక గంట బోధ కాదు, మీరు కూడా చిన్నపిల్లలకు ఒక మదరస లాంటిది కట్టి వాళ్ళకు దేవుని వాక్యము కంఠస్థం చేపియాలని అన్నాడండి. ఎంత మంచి మాట చెప్పాడు. Praise the lord, hallelujah.
Hallelujah.
యూదులు అధ్యాయాలు అధ్యాయాలు కంఠస్థం చేస్తారు, ఐదు కాండాలు కంఠస్థం చేస్తారు. మరి క్రైస్తవులమైన మనము, దేవుని నమ్మిన మనము, నిజమైన దేవుణ్ణి ఎరిగిన మనము, క్రీస్తుని నమ్మిన మనం, లోకరక్షకుని తెలుసుకున్నటువంటి మనం మరి బైబిల్ వాక్యాన్ని కంఠస్థం చేస్తున్నామా, మన పిల్లలతో చదివిస్తున్నామా అనేది మీరు ఒకసారి ఆలోచించాలి. కంఠస్థం చేయించాలండి వాక్యాన్ని, అధ్యాయాలు అధ్యాయాలు కంఠస్థం చేయించాలి. అలా చేయించినప్పుడే మీ పిల్లలు శక్తివంతులు అవుతారు, బలవంతులు అవుతారు. మనం శక్తివంతులం కావాలంటే, మనం బలవంతులం కావాలంటే దేవుని వాక్యం హృదయంలోకి రావాలి. హృదయం అనే పలక మీద ఈ వాక్యం రాయబడాలి. ఆ విషయాన్ని మీరు గమనించుకొని మీ పిల్లలను దయచేసి రోజొక అధ్యాయం చదివించండి. పాత నిబంధనలో ఒక అధ్యాయం, కొత్త నిబంధనలో ఒక అధ్యాయం చదివిస్తురండి. కీర్తనలు, సామెతలు కూడా చదివించండి. దేవుని వాక్యాన్ని మీ పిల్లలతో చదివిస్తే మీ పిల్లలు రేపొద్దున మిమ్మల్ని తన్నరు, కొట్టరు, చంపరు. లేకపోతే కొడతారు, తంతారు, చంపుతారు. చూడండి, గుర్తుపెట్టుకోండి. అయిపోయిన తర్వాత ఇక అందరూ నన్ను అభినందించారు, చాలా మంచి పని చేశారు సార్ మీరు బాగా అని. జోసఫ్ సార్ కూడా, ఆయన అక్కడి నుంచి వచ్చిన పాస్టర్ కూడా చాలా అభినందించాడు. ఆ విశ్వాసులు కూడా చాలా అభినందించారు నన్ను. తర్వాత నేను నయోమి పిల్లలు భోజనం చేస్తున్నాం ఒక చోట కూర్చొని. ఆ సేవకుడు వచ్చి, మా దగ్గర కూరగాయలు కూడా కొనడానికి డబ్బులు లేవు. ఆ సేవకుడు వచ్చి నా దే నా జేబులో రెండు వేల రూపాయలు పెట్టాడు. హోలీ ఫెయిత్కు ముందు రెండు వందలు ఇచ్చినాడు, మేరీకి రెండు వందలు ముందు ఇచ్చినాడు, తర్వాత నాకు రెండు వేలు ఇచ్చినాడు అండి. నిజంగా నేను అనుకున్నా వీళ్ళకెందుకు ఇస్తున్నాడా అని అనుకున్నా. నేను మళ్ళీ అప్పుడే మనసులో అనుకున్నా, ఓ వీళ్ళు కూడా కాబోయే సేవకులు కదా అనుకున్నా. Praise the lord, hallelujah.
హల్లెలూయా.
నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. నేను వెంటనే నయోమితో అన్నా, చూసావా నయోమి, దేవుడు పని దేవుడు జరిగించుకుంటాడు. కూరగాయలు ఒకటే కాదండి, శుక్రవారం రోజు పన్నెండు గంటల ప్రార్థన పెట్టినాం ఎక్కడ మన కాలేవన్న చర్చి దగ్గర.
శనివారం
అక్కడ కూడా శనివారం రోజు, శనివారం శుక్రవారం ఇక్కడ ఉపవాస ప్రార్థన, మళ్ళీ శనివారము కాలేబన్న దగ్గర ఉపవాస పన్నెండు గంటల ప్రార్థన.
పన్నెండు
అక్కడ సేవకులకు డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు చూడండి, ఈ డబ్బులు సేవకులకు ఇవ్వడానికి పనికొచ్చినాయి, కూరగాయలకు పనికొచ్చినాయి, తర్వాత స్కూల్ ఫీజు కట్టడానికి కూడా, మేరీ స్కూల్ ఫీజు కట్టడానికి కూడా పనికొచ్చినాయి.
మేరీ ఫీజు పనికొచ్చింది.
అందుని బట్టి యేసయ్య నామమునకే మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
అంటే దేవుడు ఏదో ఒక వైపు నుంచి నాకు సహాయం చేసి తన పని జరిగించుకుంటున్నాడు. హల్లెలూయా. ఇది మహాద్భుతంగా భావించి నేను ఈ సాక్ష్యాన్ని చెప్తున్నాను. దైవ సేవకులకు కూడా నేను చెప్తున్నాను, విశ్వాసముతో ఉండండి, దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. విశ్వాసులతో కూడా నేను చెప్తున్నాను, విశ్వాసముతో ఉండండి, దేవుడున్నాడు, దేవుడు చూసుకుంటాడు, ఆయనే మనకు సహాయం చేస్తాడని ఒక నమ్మకంతో ఉండండి, తప్పకుండా ఆయన మీకు సహాయము చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య నామమునకే మహిమ కలుగునుగాక.
ఆమేన్.
అది తీయకూడదు వీడియో, మామూలు వీడియో.